నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news. Tirupati నగరంలో అధ్యాపకురాలు, సాహితీవేత్త డాక్టర్ ప్రేమావతి, ప్రముఖ రచయిత, ఆత్మీయులు గొల్లాపిన్ని సుబ్రహ్మణ్యం ఇటీవల పరమపదించిన విషయం మన అందరికీ తెలిసిందే. మనతో పాటు కలిసిమెలిసి తిరిగిన ఈ సాహితీకారుల మరణం తిరుపతి రచయితల సంఘానికి తీరని లోటు. వారి సంస్మరణ సభ మంగళవారం సాయంత్రం బైరాగి పట్టెడలోని చాంబర్ ఆఫ్ కామర్స్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మధురంతకం నరేంద్ర, విఆర్ రాసాని, శాఖం నాగరాజ, తోట వెంకటేశ్వరులు, ధర్మయ్య, గంగవరపు శ్రీదేవి, టెంకాయల దామోదరం, మన్నవ గంగాధర్ ప్రసాద్తో పాటు పలువురు రచయితలు, కవులు, పండితులు, సాహిత్య అభిమానులు, భాషాభిమానులు ఈ సంస్మరణ సభలో పాల్గొన్నారు.
చేసినాం. అప్పుడు బైరాగిపట్టెడ ఆర్చ్ దగ్గరే ఒక వివేకానంద పబ్లిక్ స్కూల్ అని చెప్పి ఒక స్కూల్ ప్రారంభించినాం మా నాన్నగారు మేము. దానికి ఆ కమిటీకి మేడం గారు కూడా ఒక సభ్యురాలుగా ఉండి మాకు చాలా సలహాలు, సూచనలు, ఒక ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేయడానికి సంబంధించిన అనేక సూచనలు చేసి ఆ పిలిచినప్పుడంతా వచ్చి ఆ సమావేశాల్లో పాల్గొని ఒక రెండు మూడు సంవత్సరాలు మాకు చాలా అనుబంధంగా ఉంది. అప్పటి నుంచి మేడం గారు ఎక్కడ ఏ సభలో కనిపించినా మాట్లాడడము, మా నాన్నగారి గురించి శ్రేయోభిలాషిగా అడగడము, అట్లా చేసిన గొప్ప సహృదయమైనటువంటి ఆ మాతృమూర్తికి ఈ సందర్భంగా నేను నా నివాళి అర్పిస్తున్నాను. అలాగే గొల్లాపిన్ని గారు ఇటీవల కాలంలోనే ఈ రెండు మూడు సంవత్సరాల్లోనే పరిచయం నాకు. ఈ తక్కువ సమయంలోనే వారి సహృదయంతో చాలా దగ్గరయ్యారు. ఎక్కడ కనిపించినా, ఏ సభలో కనిపించినా పలకరించడము, క్షేమ సమాచారాలు విచారించడం, ఏమి రాస్తున్నావు అని అడగడం. అలాగే ప్రతిరోజు దాదాపు ఆయన ఒక పద్యం రాసి పెట్టేవారు వాట్సాప్లో. నాకు లాస్ట్గా మొన్న బుధవారం నాడు పెట్టారు. బుధవారం తర్వాత రాలేదు. ఇంకా ఈ బుధవారం వచ్చే లోపలే వారే లేరు. అది కూడా ఆ రోజు వాళ్ళు గొల్లాపిన్ని గారు కాణిపాక వినాయకుడి గురించి ఒక మంచి చక్కటి పద్యంతో మరి వారి జీవితాన్ని ముగించినట్టుగా భావించవలసి వస్తుంది. బహుశా ఇది వారి చివరి పద్యం కావచ్చు. కాణిపాక స్వామి కడు భక్తితో నీకు పూలు గరిక తెచ్చి పూజ చేసి పాదములకు మ్రొక్కి ప్రార్థించినారము కాణిపాక స్వామి కావుమమ్ము అన్న వారి ప్రార్థనను కాణిపాక వినాయక స్వామి అంగీకరించి వారిని తన పాదపద్మాల దగ్గరికి చేర్చుకున్నట్టుగా భావిస్తూ ఈ ఇద్దరు సాహితీమూర్తులకు నేను వినమ్రంగా నా నివాళి అర్పిస్తూ సమర్పిస్తున్నాను.
చేత పట్టుకో.
ఊరికెట్టు
లేదు లేదు, అంతే.
దాన్ని
ప్రేమావతి మేడం, సుబ్రహ్మణ్య శర్మ గారు మనందరికీ అభిమాన పాత్రలు, ప్రేమాస్పదులు. ఈరోజు ప్రేమావతి మేడం మన మధ్య లేరు, సుబ్రహ్మణ్య శర్మ కూడా మన మధ్య లేరు. అయితే వాళ్ళిద్దరు కూడా చాలా భాగ్యవంతులు, అదృష్టవంతులు అని నేను అనుకుంటున్నాను. అనాయాస మరణం అనేది ఒక అదృష్టం, అది ఒక వరం, అసాధారణమైన విషయం. అనాయాస మరణం అనేది అసాధారణ విషయం. కాబట్టి వాళ్ళు ఒక ఎంత విద్యావేత్త కానీ, ఎంత సాహితీవేత్త కానీ, ఎంత శాస్త్రవేత్త కానీ, ఎంత రాజ్యాధినేతలైనా కానీ అటువంటి మరణం రావడం అనేది ఒక జీవితంలో ఒక సుకృతం.
రాసి వచ్చారా? పూర్తి పేరు చెప్పండి. పూర్తి పేరు చెప్పండి. నన్నం ధర్మయ్య. మన్నం. నన్నం ధర్మయ్య. నన్నము మన నన్నం. నేను కాసేపు వింటానులే, మళ్ళీ.
కాబట్టి వాళ్ళిద్దరు కూడా వెళ్ళిపోవాల్సిన సమయానికే వెళ్ళిపోయినారు అనిపిస్తుంది. నరేంద్ర గారు కూడా చెప్పారు, పద్మావతి కాలేజీ అంటేనే ఒకరు ముగ్గురు పేర్లు మనకు సాక్షాత్కరిస్తారు. కృష్ణవేణి గారు కూడా తెలుసు, రాజేశ్వరమూర్తి, కమలా మీనన్, ప్రేమావతి మేడం. వాళ్ళకు నిజంగా ఆ కాలేజే వాళ్ళకు కుటుంబం మాదిరిగా. ప్రేమావతి మేడం కానీ సుబ్రహ్మణ్య శర్మ కానీ చివరి వరకు కూడా ఒక ఆరోగ్యంతో, మానసిక శారీరక ఆరోగ్యంతో వాళ్ళు జీవించారు. సుబ్రహ్మణ్య శర్మ చాలా గౌరవప్రదమైన మనిషి. ఆయన ఏదైనా సభలోకి వస్తూ ఉంటే ఒక సంస్కారము, సౌజన్యము నడిచి వచ్చినట్టుగా ఉండేది. చాలా వినయ సంపన్నులు, చాలా నిరాడంబరమైన మనిషి, ఒక నిండుకుండ అంటాం కదా, అలాంటి మనిషి. ఇద్దరు కూడా సార్థక ధన్యజీవులు అంటాం కదా, అలాంటి వాళ్ళు. వాళ్ళిద్దరికి కూడా మనం ఈరోజు ఇక్కడ సమావేశమై చెప్పడం అనేది నమస్కారం.
ప్రారంభం కోసము.
చెట్టు మీద నుంచి పక్షి ఎగిరిపోయినట్లు, సందు మలుపు తిరిగి ఒక మనిషి అదృశ్యమై కనపడకుండా పోయినట్లు, నిన్న మొన్నటి వరకు మన మధ్య ఉన్న మనుషులు మృత్యువు ద్వారా అలా వెళ్ళిపోవడం అన్నది చాలా బాధాకరం అని శిఖామణి గారు అంటారు. మృత్యు పుష్పం అన్నటువంటి కవితలో అంటారు. జీవితం అనే చెట్టుకు పూచిన ఆఖరి పుష్పం మృత్యు అంటారు. ఆ మృత్యువు నా మేడం ఎంత ధైర్యంగా స్వీకరించారు, యాక్సెప్ట్ చేశారు, సంసిద్ధతను వ్యక్తం చేశారు అని మేడం గారు చెప్తుంటే భలే ఆశ్చర్యం వేసింది. అదే మనిషికి కావాల్సింది. ఆ ధైర్యశక్తి చాలా ఉంది మా మేడం గారు. నేను ఆమెకి డైరెక్ట్ స్టూడెంట్.
వ్యాకరణం చదువుకున్నాను మేడం గారి దగ్గర. అట్లా ఎప్పుడూ కూడా గొప్ప తీవ్రమైన స్త్రీవాద ధోరణిలో ఉండేవారు ఆమె. అభ్యుదయవాదం ఎంత ఉందో స్త్రీవాదం అంత గొప్ప కరడు కట్టిన అంటాం చూడండి మనం, అట్లాగా గొప్ప స్త్రీవాద ధోరణిలో ఉండేవారు. నిరంతరం మాదేవి మాదేవి, మా స్టూడెంట్, మా ప్రొడక్షన్ అని చెప్పి చాలా ప్రోత్సహించేవారు. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు ఇంత ధైర్యంతో ఇంత ఇదిగా చేస్తున్నానంటే మేడం లాంటి వాళ్ళు, ఆ కాలేజీ ఇచ్చినటువంటి ధైర్యమే నాకు, ముఖ్యంగా ప్రేమావతి మేడం గారు. అట్లాగే గొల్లా పిన్ని గారు కూడా ఎంత సార్ చెప్పారు చక్కగా, ఎంత సౌమ్యంగా నిరాడంబరంగా నిర్మలంగా పసి హృదయం కావాలన్నారు మధురాంతకం సార్. అట్లాగా చాలా చక్కగా అనిపించేది ఆయన్ని చూస్తే, ఒక మంచి వైబ్రేషన్స్ ఆయన దగ్గర, అంత చాలా మంచి హృదయంతో కవితా శక్తితో అన్ని రకాలుగా మనల్ని ఎంతో బాగా ఉండే ఇద్దరు కూడా ఒకేసారి ఇంచుమించు కొద్ది రోజుల తేడాతో వెళ్ళిపోవడం అన్నది చాలా లోటు అయినప్పటికీ కూడా మనము దానిని ఫేస్ చేసి తీరాల్సిందే. భవిష్యత్తులో మనకు కూడా ఇట్లాంటి సంస్మరణ సభలు జరుగుతాయి. ఆ సంస్మరణ సభలకి ఎక్కువ మంది వచ్చేటట్లు, గొప్పగా అందరూ మనల్ని స్మరించుకునేటట్లు, మనం వెళుతున్నా మన వెనకాల గౌరవంగా ఉండేటట్లు మాట్లాడుకునేటట్లుగా మన ప్రవర్తన ఉండాలని నిజంగా నేను కోరుకుంటూ.